ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు రావడానికి ప్రధాన కారణం. అదేవిధంగా తన రాజ్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీల కోసం 50% రిజర్వేషన్లు ప్రకటించినటువంటి రిజర్వేషన్ల పితామహుడు ఛత్రపతి సాహు మహారాజ్ గారి యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
ఈరోజు భారతదేశ చరిత్రలో రిజర్వేషన్ల పితామహుడుగా పేరుగాంచిన ఛత్రపతి సాహు మహారాజ్ గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, అట్లాగే దళిత సంఘ నాయకుడు కుర్మయ్య గారు, వనపర్తి జిల్లా వాల్మీకి సంఘ రాష్ట్ర జిల్లా బాధ్యులు మండల దేవన్న నాయుడు గారు, అలాగే విశ్రాంత ఉపాధ్యాయుల సంఘ అధ్యక్షుడు శ్రీనివాసులు శెట్టి గారు, ఉద్యోగస్తుల సంఘ అధ్యక్షుడు శ్రీనివాసులు శెట్టి గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ ఛత్రపతి సాహు మహారాజ్ భారతదేశంలో హిందూ రాజుగా కీర్తింపబడ్డ రాజా ఛత్రపతి భోంస్లే శివాజీ గారి యొక్క ముని మనుమడు. సాహు మహారాజ్ గారు జయసింగ్రావు ఆనంది రాధాబాయ్ అనే పుణ్య దంపతులు ఘాట్కే వంశంలో జన్మించడం వల్ల, తల్లి చిన్నప్పుడే చనిపోవడం వల్ల, తండ్రి కూడా కొంతకాలం చనిపోవడం తర్వాత మహారాష్ట్ర ఆనందిబాయి రాయని ఇతన్ని దత్తత తీసుకొని ఇతనికి చిన్నప్పుడు తల్లిదండ్రులు పెట్టిన సాహు అనే మహా అంటే సాహు పేరుతో, ముద్దు పేరుతో సాహు మహారాజుగా కొల్హాపూర్ సంస్థానానికి రాజుగా చేస్తుంది. తర్వాత ఈయన లక్ష్మీబాయిని వివాహం చేసుకుంటాడు. ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమారుడు రాజారాం ఈయన మరణానంతరం రాజుగా కొల్హాపూర్కు నియమింపబడతాడు. ఛత్రపతి సాహు మహారాజ్ ఆ రోజుల్లోనే ప్రజాస్వామ్యానికి పునాదులు వేసిన మహనీయుడు. ఎందుకంటే అంటరానితనాన్ని నిర్మూలించాడు, కులీన దళిత నిమ్న వర్గాలకు విద్య అందించాడు, ఆధిక్య బ్రాహ్మణ సమాజాన్ని వ్యతిరేకించాడు. ఇతని పట్టాభిషేకం అప్పుడు కూడా ఇతడు ఘాట్కే వంశస్థుడు, కులీనుడని ఆ బ్రాహ్మణులు కొందరు పౌరాణిక మంత్రాలు చదువుతాడు, వేద మంత్రాలు చదవం, నీవు శూద్రుడవు, రాజు కాదని అవమానిస్తే ఆ రోజు నుంచి ఆయన మన ఇది ఈ సమాజంలోకి మన పీష్వాలు అంటే పీష్వాలు వ్యతిరేకించడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఆయన ఆ రోజుల్లోని బ్రాహ్మణాధిపత్యాన్ని వ్యతిరేకిస్తాడు. వ్యతిరేకించిన తర్వాత ఆయన ఆ రోజుల్లో అంటరాని వాళ్లకు హోటళ్ళు పెట్టించి మొట్టమొదట చా తాగుతాడు, అంటరానితనాన్ని నిర్మూలిస్తాడు, దేవదాసి జోగిని వ్యవస్థను నిర్మూలిస్తాడు, దళిత బాలికలకు ఆ విద్యను ప్రారంభిస్తాడు. కనుక ఎన్నో సామాజిక మార్పులు తీసుకొచ్చిన మహనీయుడు ఛత్రపతి సాహు మహారాజ్. అందుకే ఛత్రపతి సాహు మహారాజ్ భారతదేశ ప్రజాస్వామ్యానికి స్వాతంత్రం రాకముందే, అంటే బ్రిటిష్ వాళ్ళు రాకముందే పునాదులు వేసిన మహనీయుడు అంటారు. ఆ రోజు అంబేద్కర్ గారికి ఏం చేస్తాడంటే విదేశీ విద్యకు కూడా ధన సాయం చేస్తాడు. అంబేద్కర్ స్థాపించిన మూకనాయక్ అనే పత్రికకు కూడా ఇతోధికంగా ధన సాయం చేస్తాడు. అంబేద్కర్ను తన రాజాస్థానంలో నియమించుకుంటాడు. ఈ విధంగా ఎన్నో పరిపాలనా సంస్కరణలు చేపట్టి దళిత బహుజనులకు పాటుపడి 1902లో జూలై 26న తన రాజ్యంలో మొట్టమొదటిసారిగా మీరెంతో మీ వాటా అంతి బీసీలకు 50% రిజర్వేషన్ ప్రవేశపెట్టి రిజర్వేషన్ల పితామహుడుగా పేరుగాంచాడు. ఆ విధంగా ఆయన ఇప్పటికీ పార్లమెంట్ హౌజులో ఆ రోజు రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ గారు ఈయన 8 అడుగుల సాహు మహారాజ్ విగ్రహం పెట్టడం జరిగింది. తర్వాత మహారాష్ట్ర పూణేలో కూడా ఈయన విగ్రహం ఉంది. తర్వాత కాన్సీరామ హయాంలో మాయావతి కూడా అక్కడ ఒక విశ్వవిద్యాలయాన్ని కాన్పూర్లో సాహు మహారాజ్ విశ్వవిద్యాలయంగా పేరు మార్చడం జరిగింది. ఈరోజు మహారాష్ట్రలో సామాజిక న్యాయ దినోత్సవంగా ఆయన జయంతి నిర్వహిస్తారు. కనుక ఇటువంటి మహనీయుల సామాజిక న్యాయం కొరకు సంఘ సంస్కరణకు పాటుపడిన ఇటువంటి మహనీయుల ఈనాటి చరిత్రని ఈనాటికి యువతరానికి తెలియజేసి సామాజిక మార్పు తీసుకురావాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.
జోహార్ సాహు మహారాజ్కు, జోహార్ సాహు మహారాజ్కు, జోహార్ సాహు మహారాజ్కు.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భారత్, జై హింద్, జై భీమ్.
జై భారత్.